Good morning everyone, hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. And welcome to Armenia. ఈ రోజు అయితే నేను Armenia క్యాపిటల్ సిటీ యెరెవాన్లో ఉన్నాను. అండ్ నిన్నైతే జార్జియా క్యాపిటల్ సిటీ నుంచి యెరెవాన్కి ట్రావెల్ చేశాను. అబౌట్ 5 అవర్స్ పట్టిందన్నమాట. Armenia మోస్ట్లీ 80 నుంచి 85% అన్ని కూడా మౌంటైన్సే ఉంటాయి. సో కొంచెం మౌంటైన్ డ్రైవ్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనేసి కోచెస్ కైండ్ ఆఫ్ దొరుకుతాయి. అది ఎర్లీ మార్నింగ్ బుక్ చేశాను. అబౌట్ 9 o'clock start అవుతుంది. బస్సెస్ కూడా ఉంటాయి, అవి ఓన్లీ ఈవినింగే స్టార్ట్ అవుతాయి. లేట్ నైట్ అయిపోతుంది అనేసి నేను మార్నింగ్ వ్యాన్ అయితే తీసుకున్నాను. ఇమ్మిగ్రేషన్ దగ్గర క్వశ్చన్స్ అడిగారు, ఎందుకంటే వీళ్ళకి Armenia కి అజర్బైజాన్కి అస్సలు పడదు, మన ఇండియా పాకిస్తాన్ లాగా. అజర్బైజాన్ విజిట్ చేసావా అనేసి స్టాంప్స్ కాపీ అయితే తీసుకున్నారు. అండ్ ఆల్సో నా ఫోన్ నెంబర్స్, క్యాపిటల్ సిటీలో యెరెవాన్లో ఎక్కడ ఉంటాను, ఈ అడ్రస్లు అన్ని కూడా తీసుకున్నారు. But nothing to worry, very welcoming ఉన్నారు. స్టాంపింగ్ అయిపోయింది. ఈ రోజు మన వీడియోలో Armenia capital city Yerevan and surrounding place అని కూడా మీకు కవర్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఇంట్రెస్టింగ్ ట్రావెల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you. ఇక్కడైతే అఫీషియల్ గా అర్మేనియన్ లాంగ్వేజ్ మాట్లాడతారు. అండ్ కరెన్సీని అయితే డ్రామ్ అని పిలుస్తారు. ఇటు స్క్వేర్ లో వెరీ హ్యాపెనింగ్ ఉంది. Surrounding big big hotels and shopping malls చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ చాలా మంది మంచిగా వచ్చి ఎంజాయ్ చేస్తారు. Armenia కంట్రీ అయితే ఈ మధ్య కొంచెం IT and finance and also tourism లో బూమ్ అవడానికి ట్రై చేస్తుంది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే బిబ్లికల్ స్టోరీస్ లో, అంటే బైబిల్ స్టోరీస్ లో నోవా ఆర్క్ ఒక ప్లేస్ కి వచ్చి మౌంట్ అరారత్ అనేసి ఆగుతుంది అనమాట. Armenia నుంచి మౌంట్ అరారత్ వెరీ విజిబుల్ ఉంటది. కానీ మౌంట్ అరారత్ అయితే పార్ట్ ఆఫ్ టర్కీ, ఇక్కడ నుంచి కనిపిస్తుంది, but it's not part of Armenia. Also 80 నుంచి 85% ఆఫ్ the Armenia మొత్తం కూడా మనం సరౌండింగ్ ఎటువైపు వెళ్ళినా సరే మోస్ట్లీ మౌంటైన్స్ కనిపిస్తాయి. సో Armenia అయితే ఫస్ట్ క్రిస్టియన్ కంట్రీ అనే క్లెయిమ్ చేసుకుంటారు. 301 ADలో క్రిస్టియానిటీ అయితే ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారన్నమాట. And also different different empires ruling ఉంది. ఓటోమాన్ ఎంపైర్, మంగోల్స్, క్వైట్ రీసెంట్గా సోవియట్ యూనియన్ ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఉంది. Armenia కి నేషనల్ ఫ్రూట్ అయితే ఆప్రికాట్ అంట. అండ్ అర్మేనియన్ డెమోగ్రఫీ తీసుకుంటే 98% ఆఫ్ the people అందరూ కూడా అర్మేనియన్స్. అండ్ ఆల్సో వాళ్ళు క్రిస్టియన్ అపోస్తలిక్ చర్చ్ అయితే ఫాలో అవుతారు. రెస్ట్ ఆఫ్ 2% అందరూ కూడా బేసికల్లీ మైనారిటీస్ అనే చెప్పుకోవచ్చు. సో వీళ్ళకైతే క్వైట్ రీసెంట్గా 1991లో సోవియట్ యూనియన్ నుంచి ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి ఈ మధ్య కొంచెం పికప్ అవడానికి ట్రై చేస్తారు. అండ్ ప్రాబబ్లీ ఇంకొక 10-20 సంవత్సరాల్లో వన్ ఆఫ్ the finest ఒక మంచి యూరోపియన్ సిటీ కింద డెవలప్ అవ్వచ్చు. సిటీ అయితే బాగానే ఉంటుంది, బట్ కొంచెం బయటికి వెళ్తే పెద్దగా డెవలప్ అవ్వలేదు. సోవియట్ యూనియన్ టైమ్స్లో మనం స్క్వేర్స్ ఏమీ చూడలేదు కదా ఇంతకుముందు. క్యాపిటల్ సిటీలో రిపబ్లిక్ స్క్వేర్ దగ్గర ఉన్నాను. సోవియట్ టైమ్స్లో బిల్డ్ చేసిన స్క్వేరు. అండ్ సోవియట్ యూనియన్లో స్క్వేర్స్ అయితే ఎగ్జాక్ట్గా సిమిలర్ థింగ్సే ఉండేవి. అక్కడ ఆపోజిట్ కనిపిస్తుంది government building. Most of the buildings అన్నీ కూడా సోవియట్ టైమ్స్లో బిల్డ్ చేసినవే. బ్యూటిఫుల్ ఫౌంటైన్ అయితే కనిపిస్తుంది కదా, దీని అయితే సింగింగ్ ఫౌంటైన్ అని పిలుస్తారు. ఇంట్రెస్టింగ్ గా ఈరోజు మంచిగా ఎండ కూడా వస్తుంది. స్టాగరింగ్ బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది కదా, దాన్ని అయితే హిస్టరీ మ్యూజియం ఆఫ్ Armenia ఉంటుంది. అక్కడ వెరీ ఓల్డ్ బ్లాక్ బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది కదా, అదైతే ప్రీ సోవియట్ టైమ్స్లో కన్స్ట్రక్ట్ చేసిందంట. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే వాళ్ళు వాల్కానిక్ స్టోన్ ఉంటుంది కదా, దాన్ని యూస్ చేసి కన్స్ట్రక్ట్ చేస్తారంట. లోపల వెదర్ బయట ఒక టెంపరేచర్ ఒకటి ఉంటుంది, లోపల ఇంకొక టెంపరేచర్ ఉంటుందంట. Armenia క్యాపిటల్ సిటీ అయితే 8th century BCలో బిల్డ్ చేశారు, 782 BC అన్నమాట. అప్పట్లో కింగ్ ఈ ఇన్స్క్రిప్షన్ అయితే రాసి పెట్టారు. మనకి మ్యూజియం లోపల కనిపిస్తుంది. నేను ఎరబోనికి కింగ్ని అండ్ ఈ కాజల్ని నేనే కట్టాను అనేసి ఇక్కడ రాయించారన్నమాట. సో ఇది కైండ్ ఆఫ్ ప్రూఫ్. చాలా కంట్రీస్ ట్రావెల్ చేస్తాను, Latvia, Lithuania, Azerbaijan, Georgia and also Armenia. So ఇవన్నీ కూడా ప్రీవియస్ సోవియట్ యూనియన్ నుంచి బయటకు వచ్చాయి కాబట్టి కొన్ని బిల్డింగ్స్, వాళ్ళ కల్చరు, లాంగ్వేజ్, ఇంక్లూడింగ్ లాంగ్వేజ్, చాలా మంది కూడా రష్యన్ మాట్లాడతారు. అండ్ ఇప్పుడిప్పుడే వెస్టర్న్, ఎస్పెషల్లీ వెస్టర్న్ వరల్డ్ తోటి ఇంటిగ్రేట్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. జార్జియా, Armenia లో చాలా స్ట్రీట్ డాగ్స్ అయితే కనిపిస్తాయి. వాటికి ట్యాగ్ ఉంటున్నాయి. రైట్ సైడ్ చెవికి ట్యాగ్ వేస్తున్నారు. ట్యాగ్ కనిపిస్తే వ్యాక్సినేషన్ వేసినట్టు. కొన్ని వాటికి కనిపించట్లేదు, అంటే వాటికి వ్యాక్సినేషన్ లేదన్నమాట. ఒకవేళ ట్రావెల్ చేస్తున్నప్పుడు అయితే దాన్ని ప్యాంపర్ చేస్తాం కదా, ట్యాగ్ లేకపోతే మోస్ట్లీ అవాయిడ్ చేయండి, ఎందుకంటే అవన్నీ వ్యాక్సినేషన్ లేనివి. సో ఇక్కడ కార్ చూసారా, పార్క్ చేసింది, బట్ లోపల అన్ని బొమ్మలు ఉన్నాయి. ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడ కరెన్సీ అయితే ఫుల్ కన్ఫ్యూజింగ్ ఉంది. ఒక కాఫీ అండ్ వాటర్ తీసుకుంటే 2500 అయ్యింది. సో చూడండి ఎలా ఉందో. నేను ఇది దీంతో పే చేస్తాను. ఇక్కడ స్క్వేర్ దగ్గర అయితే పికప్ అవుతుంది క్రౌడ్, ఎందుకంటే సరౌండింగ్ మొత్తం మంచిగా రెస్టారెంట్స్, షాపింగ్ మాల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఆల్సో టిబ్లిసీ జార్జియాలో కూడా చూశాను, Armenia కూడా కైండ్ ఆఫ్ సిమిలర్, ఎందుకంటే వీళ్ళు యూరోపియన్ యూనియన్లో ఇంకా లేనమాట. మోస్ట్ ఆఫ్ రష్యన్ ఇన్వెస్ట్మెంట్స్ బాగానే ఉంటాయి ఇక్కడ. నేనున్న హోటల్లో కూడా మోస్ట్లీ రష్యన్స్ ఎక్కువ కనిపిస్తున్నారు. పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి. అంటే సోవియట్ టైమ్స్లో ఇలాంటి పెద్ద పెద్ద వైడ్ రోడ్స్ బిల్డ్ చేసేవాళ్ళు. Armenia బేసికల్లీ ఓల్డ్ టైమ్స్లో సంథింగ్ వెంట్ రాంగ్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే వీళ్ళ కంట్రీ అయితే వెరీ కాంపాక్ట్ అయిపోయి స్మాల్ కంట్రీ అయిపోయింది. అండ్ ఆల్సో రీసెంట్గా అజర్బైజాన్తో వార్ జరిగినప్పుడు ఇక్కడ చాలామంది చనిపోయారు, అబౌట్ 30,000 మంది చనిపోయారు. అండ్ ఆల్సో చాలామంది అసలు డిస్ప్లేస్ అయిపోయారు అనమాట. అంటే వాళ్ళకి ప్లేస్ ఉండడానికి ప్లేసెస్ కూడా లేవు. హిస్టరీలో సంథింగ్ రియల్లీ వెంట్ బ్యాడ్ అనే చెప్పుకోవాలి Armenia లో. సో ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ అయితే వెరీ ఇంట్రెస్టింగ్ బిల్డింగ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనకి రైట్ సైడ్ డార్క్ గా కనిపిస్తుంది కదా, అదైతే రష్యన్ టైంలో కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్. అండ్ లెఫ్ట్ సైడ్ కొంచెం లైట్ కలర్ లో బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదైతే సోవియట్ యూనియన్ ఉన్నప్పుడు కన్స్ట్రక్ట్ చేశారంట. ఈ రెండు బిల్డింగ్స్ ఇక్కడ వదిలేసి మధ్యలో కొంచెం కాంటెంపరీ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇది కైండ్ ఆఫ్ Armenia లో హిస్టరీని రిప్రజెంట్ చేస్తూ ఈ బిల్డింగ్ అయితే వెరీ ఫ్యాన్సీ ఉంది. జనరల్ గా సోవియట్ యూనియన్ లో వాళ్ళు రిలీజియన్ని ఎంకరేజ్ చేయరు. అండ్ ఆ కైండ్ ఆఫ్ కాన్సెప్ట్నే వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయరన్నమాట. సో Armenia లో చాలా ఆర్థోడాక్స్ చర్చెస్ ఉండేవంట, అన్ని కూడా కంప్లీట్గా డిస్ట్రాయ్ చేశారు. ఒక 3 చర్చెస్ వదిలేశారు. అండ్ ఆల్సో చాలా మాస్కులు కూడా ఉండేవంట, అన్ని కూడా అవి కూడా చాలా డిస్ట్రాయ్ చేశారు. కొత్తది ఎవరైనా కడితే పాతది ఇంకోటి డిస్ట్రాయ్ చేసేవారంట. So the concept of God అనేది మోస్ట్ ఆఫ్ the communist గవర్నమెంట్స్లో arrange చేయరు. సో వాళ్ళైతే చాలా డెవలప్మెంట్ కూడా చేశారంట Armenia లో. ఎస్పెషల్లీ యూనివర్సిటీస్ అన్ని బిల్డ్ చేసి, గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కూడా కన్స్ట్రక్ట్ చేసి జనాల్ని ఎంకరేజ్ చేసేవారు. Use common sense and intelligence అనేసి ఎంకరేజ్ చేస్తారన్నమాట. సో ఇప్పటి కూడా కొన్ని కమ్యూనిస్ట్ గవర్నమెంట్స్ మనం తీసుకుంటే అలాంటి కాన్సెప్ట్సే ఫాలో అవుతారన్నమాట. సిటీలో ఎటువైపు వెళ్ళినా ఈ type of old constructions, Soviet టైంలో constructions, pre Soviet time constructions చాలా కనిపిస్తున్నాయి. బాగున్నాయి కదా. ఇదేదో పాత బిల్డింగ్ టైప్లో ఉంది. లోపలికి వెళ్ళి దీని హిస్టరీ తెలుసుకుందాం. క్యాపిటల్ సిటీలో ఒక ఇంట్రెస్టింగ్ బిల్డింగ్ అయితే ఉంది. మిడిల్ ఆఫ్ 19th సెంచరీలో construction. Most of the construction అంతా వుడ్తో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇంట్రెస్టింగ్గా సోవియట్ టైమ్స్లో అపార్ట్మెంట్స్లో నేమ్స్ అయితే ఇలా పెట్టేవారంట. మనకి ఇప్పుడు అపార్ట్మెంట్స్లో నేమ్స్ రాస్తాం కదా. ప్రస్తుతానికి క్యాపిటల్ సిటీలో కార్పెట్ మ్యూజియంకి వచ్చాము. ఎలా మేకింగ్ చేస్తారో అవన్నీ కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూడొచ్చు, కావాలంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ చూసారా వీళ్ళు చేస్తున్నారు. అర్మేనియన్ కల్చర్లో కార్పెట్ కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తుందంట. అండ్ ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, అవి క్రియేట్ చేయడం కూడా చాలా టైం పడుతుందంట, డేస్ డేస్ పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక కార్పెట్ చూపిస్తాం కదా, చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయంట. 10,000 15,000 యూరోస్ కూడా ఉంటాయంట. నేను మీకు చూపిస్తున్న కార్పెట్ అయితే ఇద్దరు మనుషులు ఆల్మోస్ట్ 20 రోజులు 30 రోజులు కూర్చుంటేనే కానీ అలాంటి డిజైన్స్ అయితే రావంట. అండ్ ఆల్సో వీళ్ళ డిజైన్స్లో కూడా ఫ్యాన్సీ అంటే షైనింగ్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటి కలర్స్ ఏమీ యూజ్ చేయరు. అక్కడ నుంచి కార్పెట్ దగ్గర నుంచి బయటికి రాగానే కాఫీ షాప్లా ఉంది. ఇక్కడ ఏదో స్మాల్ కార్పెట్ మార్కెట్లా ఉంది. చూసారా డిజైన్స్ ఎలా ఉన్నాయో? నైస్. వావ్, కార్ చూసారు ఎలా పెట్టారా, మొత్తం అంతా కార్పెట్స్. This design నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే ఈ టైప్ ఆఫ్ మెషిన్స్ పెడతారు. ఫోన్స్ ఉన్నాయి కదా, అవన్నీ టాప్అప్ చేసుకోవచ్చు. సిమ్ కార్డ్ ముందే ఉండాలి మన దగ్గర. ఇది బేసికలీ కాఫీ మెషిన్. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కనిపిస్తుంది కదా, ఇది ట్రెడిషనల్ అర్మేనియన్ ఇన్స్ట్రుమెంట్, దూదూక్ అని పిలుస్తారు. ఫ్లూట్ లాగే ఉంది కొంచెం. ఇక్కడ అన్ని కూడా చాలా షాప్స్ ఉన్నాయి. సిల్వర్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్కే దొరుకుతాయంట. ఈ మార్కెట్ విజిట్ చేస్తే ట్రై చేయొచ్చు. Armenia లో ఇంట్రెస్టింగ్గా నేషనల్ గేమ్ అయితే చెస్. ప్రతి స్కూల్స్లో మ్యాండేటరీగా చెస్ అయితే నేర్చుకోవాలి. ప్రస్తుతానికి వెర్నిసాజ్ మార్కెట్ దగ్గర ఉన్నాం. అండ్ ఇక్కడైతే పేరైతే ఫ్రెంచ్ వర్డ్, బట్ ఇక్కడ షాపుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా రష్యన్ మాట్లాడతారు. ట్రెడిషనల్ ఇన్స్ట్రుమెంట్స్, సిల్వర్ అసలు ఏం కావాలంటే అవి దొరుకుతాయి. అండ్ ఆల్సో ఒక 10 to 15% ఈజీగా నెగోషియేట్, అంటే మనం బేరం ఆడుతాం కదా, బేరాలు ఆడొచ్చు అనమాట. యెరెవాన్ క్యాపిటల్ సిటీలో ఫేమస్ మార్కెట్ అనే చెప్పుకోవచ్చు. ఈ మార్కెట్ అయితే బాగుంది. ఈజీగా ఒక 20 to 30 minutes spend చేయొచ్చు ఇక్కడ. ఇంతకు ముందు రిపబ్లిక్ స్క్వేర్ బిల్డింగ్ చూసాం కదా, దానికి బ్యాక్ సైడ్ ఉన్నాను. ఇలాంటి మాన్యుమెంట్స్ వెరీ కామన్. పార్క్స్ అయితే బాగున్నాయి. సిటీలో పెద్ద పెద్ద పార్కులు కనిపిస్తున్నాయి. ఇంట్రెస్టింగ్ గా ఆపోజిట్ కనిపిస్తుంది కదా, ఇదైతే యెరెవాన్ క్యాపిటల్ సిటీలో మెట్రో స్టేషన్. సోవియట్ టైమ్స్ లో బిల్డ్ చేశారు. ఓన్లీ 10 స్టాప్స్ అంటే ప్రపంచంలోనే స్మాలెస్ట్ మెట్రో అని చెప్పుకోవచ్చు. దీనికంటే స్మాలెస్ట్ మెట్రో రష్యాలో ఉంది. వెరీ ఓల్డ్, తర్వాత పెద్ద డెవలప్మెంట్ ఏం జరగలేదు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఫ్లవర్ ఫౌంటైన్ ఉంది కదా, దీని అయితే హిడెన్ ఫ్లవర్ అని పిలుస్తారు. పైనుంచి మనకి వ్యూ బాగుంటది, బట్ ఆ వాటర్ కొన్నాళ్ళు పనిచేసాయంట, ప్రస్తుతానికి పనిచేయట్లేదు. ఎటువైపు వెళ్ళినా క్యాపిటల్ సిటీలో మనకి ఇలా సోవియట్ టైమ్స్ లో కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్స్, మెట్రో స్టేషన్స్, ఫౌంటైన్స్ ఎన్ని కనిపిస్తున్నాయంటే అన్ని కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు మెన్షన్ చేసినట్టు సోవియట్ యూనియన్ నుంచి ఫ్రెష్ గా బయటకు వచ్చిన కంట్రీస్ ఎటు వెళ్ళినా సరే ఇలాంటి కన్స్ట్రక్షన్స్ వెరీ కామన్ గా కనిపిస్తాయి. బాగున్నాయి. అంటే స్టోరీస్ అంటే హిస్టారిక్ స్టోరీస్, బట్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. ఇంకొక ఎపిక్ అండ్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే Armenia లో అందరు కూడా ముక్కులు పెద్దగా ఉంటాయంట. నేను ఇద్దరు ముగ్గురికి క్లాసెస్ చూసాను అమ్మాయిలకి, అడిగితే చెప్పారు చాలా మంది నోస్ జాబ్ చేసుకుంటారు. ఎక్కడో ఏదో ఫైర్ వచ్చినట్టుంది. ఇక్కడ కొన్ని క్రాసింగ్స్ దగ్గర సిగ్నల్స్ ఏం లేవు, మనం క్రాస్ చేస్తే కార్లు అవుతున్నాయి. ఇటువైపు వైన్ మేకింగ్ ఏదో ఉందంట, ఇటువైపు వెళ్ళి చూద్దాం. Armenia లో అర్మేనియన్ కోర్నియాక్ అనేసి వెరీ ఫేమస్. యూకే విన్స్టన్ చర్చిల్ మీకు తెలుసు కదా, ఆయన అయితే రోజుకి ఒకటి తాగేవారంట. సో ఆపోజిట్ కనిపిస్తున్న బిల్డింగ్ అయితే 19th century నుంచి కూడా వైన్ తయారు చేస్తున్న స్మాల్ ఫ్యాక్టరీ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా ఇక్కడ ఉంది, షాప్ టైప్లో ఉంది. అయ్యా లోపలికి వచ్చాను, అసలు చూడండి ఎలా సెటప్ ఉందో. వావ్, చాలా కోజీ ఉంది. సిల్వర్ వెరీ రీజనబుల్ ప్రైస్కి దొరుకుతాయంట. చూడండి ఎలా పెట్టారు అర్మేనియా. ఇక్కడ సిల్వర్వి వర్క్ షాప్స్ కూడా జరుగుతాయంట. అక్కడ ఆమె తయారు చేస్తున్నారు కదా, సో మనకి కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఆ ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. అంటే మన జ్యువెలరీ మనమే తయారు చేసుకోవచ్చు. సో ఈ షాప్ అయితే బాగుంది, వెరీ కోజీ ఉంది. ఈవినింగ్ అయితే ఈవెంట్స్ నడుస్తాయంట. మనం ఈ కోజీ షాప్ విజిట్ చేసి అర్మేనియన్ కోర్నియాకు వైన్ చెప్పాను కదా, అలాంటివన్నీ కూడా ట్రై చేయొచ్చు. చాలా యూనిక్ ఉంది ఈ షాప్ అయితే. వావ్, పేగన్ రిచువల్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో ఉంది ఇక్కడ చూడండి. బాగుంది ఈ షాప్ అయితే. ఇక్కడ చూసారా, చాలా పాత సోవియట్ టైమ్స్లో కారు, ఇంజిన్ సౌండ్ చాలా ఎక్కువ వస్తుంది. మీరు వెరీ అథెంటిక్ అర్మేనియన్ డిషెస్ ఏమైనా ట్రై చేయాలంటే ఈ లిస్ట్లో పెట్టిన రెస్టారెంట్స్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ ఏదో అథెంటిక్ రెస్టారెంట్ ఏదో ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం ఏదైనా మంచి ఆప్షన్స్ దొరికితే. ఈ బ్రెడ్ అయితే ఊరొచ్చేసి అని పిలుస్తారు. అండ్ ఇక్కడైతే వాల్నట్, టొమాటో ఇవన్నీ కూడా యూస్ చేసి క్రియేట్ చేస్తారన్నమాట. ఇదైతే జస్ట్ ఫ్లాట్ బ్రెడ్. మనకి మజ్జిగ ఉంటుంది కదా, అలా ఇక్కడ కూడా దొరుకుతుంది. టన్ అని పిలుస్తారు. సో ఇక్కడ ఫ్రైడ్ పొటాటోస్ ఉన్నాయి, మంచిగా మసాలా మిక్స్ చేసి ఇచ్చారు. మసాలా మోగో ఉంటారు కదా, వినే ఉంటారు. సో అలాంటివి బాగున్నాయి, కొంచెం స్పైసీ అనిపించింది నాకు. బ్రెడ్ కంటే అదే ఎక్కువ తిన్నాను నేను. స్కూల్ అండ్ హెల్త్ కేర్ తీసుకుంటే Armenia లో స్కూలింగ్ అయితే ఫ్రీనే అంట, బట్ యూనివర్సిటీస్ అయితే రీజనబుల్ అమౌంట్ అయితే చార్జ్ చేస్తారు. బెస్ట్ థింగ్ ఏంటంటే లాట్ ఆఫ్ యూరోపియన్ సిటీస్ తో కంపేర్ చేస్తే Armenia లో యూనివర్సిటీస్ చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. చాలా మంది ఇండియన్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ కనిపిస్తారంట. నాకైతే ప్రస్తుతానికి ఇండియన్ స్టూడెంట్స్ ఎవరు కనిపించలేదు. బట్ యూరోపియన్ సిటీలో ఎడ్యుకేషన్ ఏమైనా ప్రిఫర్ చేస్తే Armenia కూడా ప్రాబబ్లీ కన్సిడర్ చేయొచ్చు. వావ్, మనకి స్టాగరింగ్ బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, కమ్యూనిస్ట్ ఎరాలో బిల్డ్ చేసిన గ్రాండ్ ఓపెరా హౌస్. ఇక్కడైతే వెరీ ఓల్డ్ చర్చ్ ఉండేదంట. ఇంతకు ముందు మెన్షన్ చేసినట్టు కమ్యూనిస్ట్ రెజిమ్స్ కి రిలీజన్ నచ్చదు, సో అది డిస్ట్రాయ్ చేసి ఈ ఓపెరా హౌస్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే చూస్తుంటే మనకి 3 గానీ 4 గానీ ఫ్లోర్స్ లా కనిపిస్తున్నాయి, బట్ టోటల్ 11 ఫ్లోర్స్ అంట. కింద అండర్ గ్రౌండ్ 7 ఫ్లోర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా బాంబు షెల్టర్ కింద యూజ్ చేసేవారు. అండ్ ఇంట్రెస్టింగ్ గా జూమ్ చేసి చూపిస్తాను మీకు. అక్కడ మదర్ ఆఫ్ Armenia కనిపిస్తున్నారు కదా, అక్కడ స్టాలిన్ ఫోటో ఉండేదంట. సో దాన్ని రిమూవ్ చేసి మదర్ ఆఫ్ Armenia పెట్టారు. సంవత్సరం మొత్తం రన్ అవుతాయంట ప్రోగ్రామ్స్, అండ్ చాలా అఫోర్డబుల్ ఉంటాయి. ప్రాబబ్లీ $2కే మనకి టికెట్స్ అయితే దొరకచ్చు. సో మీరు ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. అండ్ ఆల్సో కమ్యూనిస్ట్ రెజిమ్స్లో ఎవరు కూడా అన్హ్యాపీ ఉండకూడదు. మీరు సాడ్గా కనిపిస్తే they don't like you. So ఇక్కడ ఓపెరా హౌస్లో ప్లే చేసిన ప్లేస్ అన్ని కూడా ఎండింగ్ ఏదైనా సాడ్ ఉంటే స్టాలిన్కి నచ్చేది కాదంట, అవన్నీ కూడా చేంజ్ చేశారు. సో హ్యాపీ ఎండింగ్ కంపల్సరీ. మన తమిళ మూవీస్లో అయితే సాడ్ ఎండింగ్స్ ఉంటాయి, బట్ ఇక్కడైతే కమ్యూనిస్ట్ రెజిమ్లో కూడా అందరూ హ్యాపీ పీపుల్ కంపల్సరీ ఉండాలి. మీరు హ్యాపీ ఉన్నా లేకపోయినా హ్యాపీగా కనిపించాలి. ఈ కంట్రీ చాలా including energy, economy and also చాలా ఆస్పెక్ట్స్ లో స్టిల్ రష్యా మీద చాలా ఎక్కువ డిపెండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 30 to 40% ఇక్కడ గ్యాస్ అండ్ ఎలక్ట్రిసిటీ అయితే న్యూక్లియర్ ప్లాంట్ యూస్ చేసి ప్రొడ్యూస్ చేసుకుంటారు. మిగతా అంతా కూడా రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు అన్నమాట. సో వీళ్ళ ఎకానమీ, పాలిటిక్స్, ఇంపోర్ట్స్ అన్ని కూడా రష్యా మీద డిపెండ్ అయ్యి ఉంటాయి. అండ్ ఆల్సో ఇంట్రెస్టింగ్ గా ఇప్పటికి కూడా Soviet Union party every time election జరిగేటప్పుడు పార్టిసిపేట్ చేస్తారంట. బట్ ఎవరు కూడా ఓట్ వేయట్లేదు. సేమ్ మటుకు డిఫరెంట్ స్టోరీ ఉంటుంది. ప్రస్తుతానికైతే నేను Armenia క్యాపిటల్ సిటీ Yerevan లో ఉన్నాను. అండ్ ఆల్సో ఇక్కడ లోకల్ టూర్ గైడ్ ని కలిసి అనమాట. She very welcoming and local సిటీలో ఉన్న ప్లేసెస్ అన్ని కూడా అసలు మనకి జనరల్ గా సెర్చ్ కొడితే దొరకవు. అలాంటి సీక్రెట్ ప్లేసెస్, మనకి తెలియని ప్లేసెస్ అన్ని కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. Hello, hi.
Hello, hi, my name is Joanna. Welcome to Yerevan, Armenia.
Thank you. Wow, మన వీడియోలో నెక్స్ట్ స్టాప్ అయితే క్యాస్కేడ్ కాంప్లెక్స్. అసలు గ్రాండ్ స్కేల్లో కనిపిస్తుంది కదా. సోవియట్ టైంలో ఇలాంటి గ్రాండ్ స్కేల్ కన్స్ట్రక్షన్స్ చాలా చేసేవారు. Yerevan క్యాపిటల్ సిటీలో సెంటర్లో దీని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సో ఈ క్యాస్కేడ్ కాంప్లెక్స్ పైకి వెళ్తే మనకి మౌంట్ అరారత్ వ్యూస్ అయితే చాలా బాగా కనిపిస్తాయి. అండ్ ఆల్సో సన్సెట్ వ్యూస్ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంతకుముందు లాట్వియా, లిథువేనియా విజిట్ చేసేటప్పుడు glimpse of Russian ruling and also Soviet Union ruling అంటే కైండ్ ఆఫ్ మనకి ట్రామ్స్ అవి చూస్తే ఐడియా వస్తుంది. బట్ జార్జియా విజిట్ చేసి అక్కడి నుంచి Armenia విజిట్ చేస్తే లెనిన్, స్టాలిన్ ఇలాంటి హిస్టరీస్, వాళ్ళ కన్స్ట్రక్ట్ చేసిన మాన్యుమెంట్స్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. బిగ్ స్కేల్లో ఉంది.
ప్రింట్ వదిలేసి వెళ్ళిపోయారు అసలు Armenia లో. అండ్ వీళ్ళు కూడా part of history and culture కాబట్టి అలాంటి మాన్యుమెంట్స్ ఏమి కూడా డిస్ట్రాయ్ చేయట్లేదు. సో అర్మేనియన్ లోకల్ గవర్నమెంట్ కూడా ఈ పర్టికులర్ క్యాస్కేడ్ కాంప్లెక్స్ ని రెనోవేట్ చేస్తున్నారు. మధ్యలో ఏవో చిన్న చిన్న మాన్యుమెంట్స్ ఉన్నాయి. సో ఇవి చూస్తుంటే సోవియట్ టైమ్స్ లో వాళ్ళ మైండ్స్ ఎలా పనిచేసేవో, ఎలా ఆర్గనైజ్ చేసి ఇవన్నీ కన్స్ట్రక్ట్ చేసేవాళ్ళు ఐడియా వస్తుంది మనకి. కానీ వాళ్ళ కన్స్ట్రక్షన్స్ అయితే నిజంగా ఎపిక్ స్కేల్లో ఉన్నాయి. సో పైకి వెళ్ళడానికి మనకి ఇక్కడ ఎలివేటర్ కూడా ఉంది. బెస్ట్ థింగ్, వాక్ చేయని అవసరం లేదు. 570 ప్లస్ స్టెప్స్ అయితే ఉంటాయి. క్యాస్కేడ్ కాంప్లెక్స్ పైకి రాగానే ఎలా ఉంది, ఏంటేంటో అసలు మాన్యుమెంట్స్ కన్స్ట్రక్ట్ చేశారు. నిజంగా గ్రాండ్ స్కేల్ ఉంది. వా, ఆల్రెడీ సిటీ వ్యూస్ కనిపిస్తున్నాయి, ముందుకెళ్ళి చూద్దాం. వావ్, ఇక్కడ నుంచి వ్యూస్ అయితే సిటీ వ్యూస్ అదిరిపోయాయి. అండ్ మనకి మధ్యలో ఒక స్టాగరింగ్ మౌంటైన్ కనిపిస్తుంది కదా, దాన్నే మౌంట్ అరారత్ అని పిలుస్తారు. నోవాస్ ఆర్క్ ఈ పర్టికులర్ మౌంట్ అరారత్ దగ్గరికి వచ్చి ఆగింది. ఆ కనిపిస్తున్న మౌంటైన్ అయితే ప్రస్తుతానికి టర్కీ కంట్రీలోకి వస్తుంది. ఇంతకు ముందు మెన్షన్ చేసినట్టు Armenia తీసుకుంటే చాలా ల్యాండ్ అయితే పోయిందని చెప్పుకోవచ్చు, అందులో మౌంటైన్ కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి బెస్ట్ సన్సెట్ వ్యూస్ కూడా కనిపిస్తాయి. మన సబ్స్క్రైబర్స్ లో ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే ఇది వెరీ ఇంపార్టెంట్ సైట్ అనే చెప్పుకోవచ్చు. అర్మేనియన్ కంట్రీలో కూడా క్రిస్టియానిటీ ఫాలో అవుతారు కాబట్టి ఆ పర్టికులర్ మౌంటైన్ కూడా వెరీ సేక్రెడ్ ప్లేస్ అనే చెప్పుకోవచ్చు. ఆల్సో చాలా మంది హైకింగ్ చేసేవాళ్ళు, క్లైంబింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు క్లైంబ్ చేయాలంటే డెఫినెట్ గా పర్మిట్ అయితే ఉండాలంట. ఎందుకంటే ఇక్కడ వాల్కానిక్ ఎరప్షన్ ఉంటుంది and also kind of holy place అది. అసలు ఈ కాంప్లెక్స్కి ఎంత పైకి వెళ్ళానంటే అంత పైకి వెళ్ళాను. బెస్ట్ థింగ్ ఏంటంటే ఈ ఎలివేటర్స్ అయితే పెట్టారు. సోవియట్ యూనియన్ కన్స్ట్రక్షన్స్ క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి. I hope ఈ interesting Armenian capital city video మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మన తెలుగు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూసి ఎంజాయ్ చేస్తారు. Thank you.
Ոչ մի ծաղիկ քո բուրմունքը չունի, ոչ մարդ էլ քո սիրտը չուզե։